బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి సార్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా రేయ్ అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్ చేయాల్సింది ఎవరిని నారాయణ మనిషిని రే ఆ చెప్పన్నా అడ సందు మలుపు తిరగని చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అడిగిపెట్టిందా

పోలీసు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడేసి వేసింది గన్ను అక్కడ దొరికింది మీకు ఎద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటారు ఇక్కడే కాలనీలో ఉండే ఈ టైంలో ఎక్కడికి వెలుస్తున్నారా సినిమా సినిమా ఏ రా నిన్నే రాయిట్ రాయట్ రా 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 మీ చర్చేయండి సార్ రా రా నేను చెక్ చేయాలి ఐదునే వెళ్తున్నాను నువ్వు ఉండు ఎంతసేపు వెయిట్ చేయాలి ఉంటామని అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు కదా కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంట్రా పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో కన్ను దొరికిందని ఇచ్చాం నన్ను ఏంట ఏంటి ఏయ్

అడగరా సార్ అంజే అంజే బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశాను మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు సార్ ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు ఏం పీకారు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సిక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మధుసిన కోసం మీరు ఇంటర్వ్యూ తెస్తారు మీ పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది నేనే ఎం పట్టుకున్నప్పుడు కొడుతావ్ తైల్ దేరండి వస్తాను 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 బాబూ చేద్దాం నాల అంటే మీకు పట్టకుండా ఆ దేవుడు అలా చూశాడు ధర్మం చేయండి బాబూ నుండువై అలాగా చేస్తావ్ దార్కే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు పోమన్నాడు నేయో కదా ఉన్న పదలో ఉంటావు అడుకొడటం తప్ప వేరేది ఐ హేట్ బెంగర్స్ రేస్ ఏదైనా పని పాట చేసిన బతకచ్చు కదా అడ్డగాడిలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఇప్పుడు నేను ముష్టివాణి కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకెందుకంటే చెప్పరా ఓ హాలి చెప్పరా ఏంటా లుక్ ఇచ్చా నీలాంటి అడ్డవాళ్ళు అడ్డుకుంటాను కానీ అడ్డవాన్ని తిని తిన్ను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఇందాక ఏంటి అది అరుస్తున్నాం రేపు నేను అరదా సార్ సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాననుకో నీకు ఫ్రంట్ బ్యాక్ హలో రై ఎరబెక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ hey నీ ఫేస్ కి ఇమేజ్ కి అంటా అమ్మ హై అంటదా షెడా యు నో హూ ఇస్ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హ్ హై హై గ్లావ్

ఏం జరిగింది చిన్న గొడవైంది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టి కట్టా ఎలా కడతారా బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషి పోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ వెన్నెందుకులే కానీ కట్ కట్టి ఏ బెదిరిస్తావా ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండ్రా ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాం ప్లీజ్ ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్